మన Peddireddi RaviKiran గారు రెండు విషయాలు వన్ మినిట్లో పూర్తి చేస్తారు.
సభాధ్యక్షులు మిత్రులు బిక్కిన విశ్వేశ్వరరావు గారికి, Saradyam కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రథ సారథి యువ నాయకులు యువ కిషోర పివిఎన్ మాధవ్ గారు ఈరోజు కాకినాడ మహానగరానికి రావటం, జిల్లాకి రావటం ఎంతో ఆనందదాయకం. అయితే వరుణ దేవుడు పొద్దున వర్షం చూసి కొంచెం భయం వేసింది. అయితే పది గంటలు దాటేసరికి కొంత తగ్గింది. సో ఈ సందర్భంగా వరుణ వరుణ దేవుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంత వర్షం ఉన్నా కదలకుండా అలాగే ఉన్నటువంటి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు మీరందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది సామాన్య విషయం కాదు. ఎంత జిల్లా నలుమూల నుంచి మీరందరూ రావడం జరిగింది, ధన్యవాదాలు. అలాగే మాధవ్ గారికి నాకు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి పరిచయం. వైజాగ్ లో ఒకసారి వెళ్తే ఒక మీటింగ్ లో అందరిలో చూసి పిలిచారు నన్ను, రవికిరణ్ గారు రండి అని. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల పదిహేడులో వారు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేసినప్పుడు నేను శ్రీకాకుళం జిల్లాలో ఆమదాలవలస నియోజకవర్గంలో పనిచేశాను. నేను గోపి గారు ఒకే రూమ్ లో కూడా ఉండి పదిహేను రోజుల్లో పనిచేశాం. సో మాధవ్ గారితో ఎప్పుడు ఇంటరాక్ట్ అయినా సరే ఒక కొత్త కొత్త విషయం చెప్తారు ఆయన. కొత్త రకంగా ఏ రకంగా ఏ రకంగా చేయాలి, కొత్త రకంగా ఏ రకంగా కార్యకర్తలు ఇన్వాల్వ్ చేయాలని అనేక విషయాలు వారు చెప్తా ఉంటారు. నాకు ఏమాత్రం సందేహం లేదు, వారి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి మంచి రోజులు రాబోతున్నాయి. మనం కోల్పోయిన పద్దెనిమిది శాతం ఏదైతే ఓటు షేర్ ఉందో ఆ ఓటు షేర్ పద్దెనిమిది శాతం వారి యొక్క సారథ్యంలో తిరిగి తెప్పించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.